హాయ్ అండి, మజ్జిగ కొబ్బరి ఉండలు తయారు చేసే విధానం అండి. ముందుగా ఒక కొబ్బరికాయ ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని ఉంచుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీకు వీలైతే కొబ్బరి కూరది ఉంటే దాంతో కూరుకోండి. తర్వాత ఒక 6-7 పచ్చిమిరపకాయలు మిక్సీ చేసి ఉంచుకోవాలండి. ఒక గ్లాసు వరిపిండి తీసుకొని ఉంచుకొని దానికి ఒక గ్లాసు మజ్జిగ కూడా చేసి ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ముందుగా తయారు చేసి ఉంచుకున్న మజ్జిగను వేసి బాగా మరగనివ్వాలండి. అలాగే ఒక 4-5 ఉల్లిపాయ ముక్కలు, ఇందాక తయారు చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, కొబ్బరి కూర కూడా ఒక దగ్గర రెడీ చేసుకోవాలండి. కొంచెం మజ్జిగ మరిగాక అందులోనే ఒక స్పూను జీలకర్ర, తగినంత సాల్టు వేసి కొంచెం మరగనివ్వాలండి. తర్వాత అందులో ముందుగా తయారు చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, ఉల్లిపాయ ముక్కలు వేసి తర్వాత అందులోనే కొబ్బరి కూర కూడా వేసి కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలండి. అలా బాగా మరిగాక ముందుగా మనం రెడీగా ఉంచుకున్న పొడి బియ్యం పిండిని తీసుకొని ఈ మరిగిన మజ్జిగలో వేసి కొంచెం కొంచెంగా నెమ్మది నెమ్మదిగా వేస్తూ చిన్న మంట మీద ఉంచాలండి. కలుపుతూ ఉండాలండి. అలా కలపడం వల్ల బాగా ఉడుకుతుందన్నమాట. చిన్న మంట మీద ఉడకడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత అందులోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసి చిన్న మంట మీద ఉడికించాలండి. అలా ఉడికితే లోపల పిండి వాసన రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత దానిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారాక ఆ ముద్దని చేతితోటి బాగా మెదపాలండి. కొంచెం స్మూత్గా వచ్చే వరకు మెదపాలన్నమాట. తర్వాత చేతికి ఆయిల్ రాసుకొని వాటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా మొత్తం పిండి అంతా చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా తయారు చేసిన ఉండల్ని మనము కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చు. బయట ఉంచకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంటే 4-5 రోజులు నిలవ ఉంటాయి. మీకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో వచ్చు. తర్వాత ఒక బాండీ పెట్టుకొని అందులోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే కొంచెమే వేసాను, నాకు వాడిన ఆయిల్ వాడడం అంతగా ఇష్టం ఉండదు, అందుకే తక్కువ నూనె వేసాను అన్నమాట. నూనె మరిగాక అందులో ఉండలు ఒక్కొక్కటిగా విడివిడిగా వేయాలండి. అలా విడివిడిగా వేయడం వల్ల అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఆయిల్కి సరిపడా ఉండలు వేసి కదపకుండా కొంచెం సేపు ఉంచాలండి. అలా లేకపోతే కదిపేమనుకోండి అవి విడిపోతాయి అన్నమాట. అందుకు కదపకుండా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఉంచి తర్వాత నెమ్మదిగా తిప్పాలండి. గట్టిగా తిప్పకూడదండి, విడిపోతాయి, మజ్జిగతో చేసాం కాబట్టి. అలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి వాటిని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది మా పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ అనమాట. అప్పుడప్పుడు నేను తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్ టైము వాళ్ళకి వేపి ఇస్తానన్నమాట. దీన్ని టమాటా సాస్తో తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అంతేనండి, మజ్జిగ కొబ్బరి ఉండలు ready. Thanks for watching. Please subscribe my channel. Thank you.